జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భక్తులకు మనవి. స్టార్ట్. భక్తులకు మనవి. శ్రీ sitarama పరబ్రహ్మణే నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రశుద్ధ నవమి శ్రీరామనవమి సిరిసిల్ల నెహ్రూ నగర్ సీతారామాంజనేయ దేవస్థానంలో రేపు అనగా తేదీ 6వ తారీఖు 4వ నెల 2025 రోజున ఉదయం 5 గంటలకు సుప్రభాతము మరియు స్వామి 6 గంటల 30 నిమిషాలకు నవగ్రహారాధన పుణ్యవాచనము, తదనంతరము 9 గంటలకు 9 గంటల 30 నిమిషములకు మహాయజ్ఞము సీతారాముల యొక్క యజ్ఞము కార్యక్రమం ఉంటుంది. 11 గంటల 51 నిమిషములకు సీతారాముల యొక్క కళ్యాణోత్సవము జరపబడుతుంది అతి వైభవముగా నెహ్రూ నగర్ గ్రామంలో. తర్వాత 12 గంటల 15 నిమిషాలకు సీతారాముల పట్టాభిషేకము, తదనంతరము అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. మరియు 4 గంటలకు రథోత్సవము. ఈ రథోత్సవము సిరిసిల్లాలో ఈ నెహ్రూ నగర్ సీతారాముల యొక్క రథోత్సవం అతి వైభవముగా పురవీధులలో తిరుగుతుంటుంది. కాబట్టి భక్తులెల్లరూ ఇట్టి రథోత్సవములో అందరూ కూడా పాల్గొని, స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలందరూ కూడా పాల్గొని ఆ సీతారాముల యొక్క ఆ అనుగ్రహము పాత్రులు కాగలని మనం చేస్తున్నాం. గత 22 సంవత్సరాల నుండి కూడా ఈ కార్యక్రమంలో నెహ్రూ నగర్లో సీతారాముల యొక్క కళ్యాణోత్సవం జరపబడుతుంది. కాబట్టి ఈ 8 సంవత్సరముల నుండి రథోత్సవం కూడా జరుపుకుంటున్నాము. కాబట్టి భక్తులెల్లరూ ఇట్టి కార్యక్రమంలో అందరూ కూడా వచ్చి స్వామి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రులు కాగలని మనవి చేస్తున్నాము. ఇప్పుడు నెహ్రూ నగర్ దేవస్థానం కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం కూడా అతి వైభవంగా జరుపుతున్నాం కాబట్టి మీరందరూ కూడా పాల్గొనాలని మనవి చేస్తున్నాం.